సీజన్ను బట్టి మార్కెట్లో పండ్లు దొరుకుతుంటాయి. అయితే ఎప్పుడూ తెలిసిన పండ్లనే రుచి చూడడం ఎందుకు? ఈసారి మార్కెట్లోకి వచ్చిన సరికొత్త పండ్లని కూడా ఓ పట్టు పట్టేద్దాం. తిన్నా, పెరట్లో నాటినా కూడా ఎంతో వైవిధ్యంగా ఉండే ఈ ఫలాలను పరిచయం చేసుకుందాం రండి. ఈ పండు పేరు litchi. రాంబూటాన్ కుటుంబానికి చెందిన లాంగన్ పండును చూడగానే సపోటా మరగుజ్జులా మారిపోయిందా అనిపిస్తుంది. చూడ్డానికి అచ్చం అలాగే ఉండే ఈ పండు పైన గట్టిగా ఉండే పెంకును తీస్తే లోపల తాటి ముంజల మెత్తని గుజ్జు ఉంటుంది. చిన్నల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే ఈ లాంగన్ పండ్లు గుత్తులు గుత్తులుగా విరగగాస్తాయి. ఔషధ గుణాలు ఎన్నో ఉన్న లాంగన్ను వందల ఏళ్ల క్రితం మయన్మార్, దక్షిణ చైనా మధ్యనున్న పర్వత శ్రేణిలో గుర్తించాక చైనాలో విస్తృతంగా సాగు చేయడం మొదలుపెట్టారు. ఆ తరువాత ప్రపంచ దేశాలకు విస్తరించిన లాంగన్ భారత్కు కూడా వచ్చేసి రైతులకు లాభాల పంటగాను, గార్డెనర్లకు పెరటి మొక్కగాను మారిపోయింది. పోషక విలువలు కూడా ఎన్నో ఉన్న లాంగన్ తెల్ల రక్త కణాలను ఉత్పత్తి పెంచి నిద్రకు తోడ్పడుతుంది. ఒత్తిడిని, ఆందోళనను తగ్గిస్తుంది. దీన్ని స్మూతీలు, జ్యూస్లు, సలాడ్ల తయారీలో ఉపయోగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.